ఇప్పటిదాకా మనము కళ్ళు ఎందుకు ఉన్నాయి అని పాట చెప్పుకున్నాం. చెప్పుకున్నామా లేదా?
చెప్పుకున్నా.
చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ పాటకు సంబంధించినవి నేను రెండు గ్రూపులు చేసిన. ఒక గ్రూప్ ఏం చేయాలంటే కళ్ళు ఎందుకు ఉన్నాయి అనే వాళ్ళు అడుగుతారు, ఓకేనా? ఎందుకు ఉన్నాయి అని మీరు అడగాలి. అవి ఏం ప- ఎ- ఎందుకు ఉన్నాయి, అవి ఏం చేస్తాయని మీరు చెప్తారు, ఓకేనా?
ఓకే.
ఆడదామా మరి?
ఆడా.
Ready, one two three start.
కళ్ళెందుకున్నాయి?
కళ్ళెందుకున్నాయి?
అన్ని చూస్తున్నాయి. ముక్కెందు ముక్కెందుకున్నాయి?
చెవులెందుకున్నాయి?
సువాసన ఇష్టమన్నది. చెవులు ఎందుకున్నాయి?
చెవులెందుకున్నాయి?
శబ్దాలను విన్నవి.
నాలుకెందుకున్నది?
రుచులను చెప్తున్నది. చర్మం ఎందుకున్నాయి?
చలమెందు చలలెందుకున్నాయి?
గిల్లుతేన పన్నది.
బాగుందా నాన్న?
బాగుంది.
బాగుంది.
ఓకే నాన్న, సూపర్ ఆడారు కదా. మళ్ళీ ఇంకోసారి ఆడదాం మనం. ఆడదామా? ఆడండి, మళ్ళీ ఇంకోసారి స్టార్ట్ చేయండి. కళ్ళు ఎందుకు అడుగురు మీరు.
కళ్ళు ఎందుకున్నాయి?
కళ్ళెందుకున్నాయి?
అన్ని చూస్తున్నవి. ముక్కెందుకున్నాయి? వాసన ఇష్టమన్నది.
చెవులెందు చెవులెందుకున్నాయి?
శబ్దాలను ఉన్నాయి. ఎందుకున్నాయి? రుచులను చెప్తున్నది.
నాలుకెందుకున్నాయి? చరమలెందుకున్నాయి?
గిల్లుతేన పన్నది.
బాగుందా? క్లాస్ కొట్టండి.
బాగుంది.